హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు మేము కుండలేశ్వర గ్రామంలో కుండలేశ్వర స్వామి దర్శనానికి వచ్చామండి. ఈ నది ఒడ్డున గోదావరి మాత ఆలయం ఉంటుంది. ఇక్కడ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామి దర్శనం చేసుకుని అప్పుడు కాశీ వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిదని చెప్తారండి. ఈ నది ఒడ్డున కాశీ విశ్వనాథ లింగం కూడా ఉంటుంది. ఈ నది ఒడ్డున రావి చెట్టు కింద సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. దీనినే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. వచ్చే దారిలో ఒకవైపు గోదావరి, మరోవైపు కాలువ ఉంటుంది. ఇందులోనే స్నానం చేసి అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తే మంచిదని చెప్తారండి. ఇక్కడ స్వామిని మృత్యుంజయుడిగా పిలుస్తారండి. అంటే స్వామి మనకి మృత్యుంజయ స్వామిగా దర్శనమిస్తారు. కుండలేశ్వర గ్రామంలో నదిలో స్నానం చేస్తే వృద్ధాప్యం పోయి యవ్వనం వస్తుంది అని అంటారు. ఈ శివుడు కుండలం ఆకారంలో దర్శనమిస్తారండి. ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందింది. ఇక్కడ శివలింగం కుండలం ఆకారంలో ఉండడానికి కారణం గౌతమి గోదావరి నది పరవలు తొక్కుతూ అత్యంత వేగంగా ప్రయాణిస్తూ సముద్రంలో కలుస్తున్నప్పుడు ఆ వేగదాటికి తట్టుకోలేక సముద్రుణ్ణి శాంతింపజేయడానికి రెండు దివ్య కుండలాలను ప్రసాదించారు. వాటిలో ఒక కుండలం కుండలేశ్వరంలో ప్రతిష్ఠించబడిందండి. ఈ స్వామి చాలా మహిమగల స్వామి అండి. తప్పకుండా చూడవలసిన ప్రదేశాల్లో స్వామి ఆలయాల్లో ఈ కుండలేశ్వర స్వామి ఆలయం కూడా చెప్పదగిందండి. మేమందరూ రాజమండ్రి నుంచి గౌతమి ఘాట్ కమిటీ మెంబర్స్ అందరం కలిపి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందండి.
మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఒకటే మాట ఒకటే బాటగా ఏ కార్యక్రమాన్నైనా చేపట్టి జయప్రదం చేస్తామండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.